కాకినాడ జిల్లా తుని మండలంలో Tuni municipal council ex officio సభ్యురాలుగా ప్రమాణం చేసిన ఎమ్మెల్యే యనమల దివ్య. ఈ సందర్భంగా తుని పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే యనమల దివ్య ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో తుని నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలని ఆమె లక్ష్యమన్నారు. అలాగే రోడ్లు, డ్రైనేజ్, డంపింగ్ యార్డ్ వంటి ప్రధాన సమస్యలు పరిష్కారానికి పార్టీలతీతంగా ప్రధాన ఎజెండాగా కౌన్సిల్ సభ్యులు సహకరించాలని ఆమె పిలుపునిచ్చారు.
ఎక్స్ అఫీషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నా ధ్యేయం ఒకటే, తునిని ఒక అభివృద్ధి బాటలో నడపాలని, రాష్ట్రంలోనే తుని నియోజకవర్గం తుని నియోజకవర్గం అంటే ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలనేదే నా ఉద్దేశం. దానికి మీ పూర్తి సహకారం, పార్టీలకు అతీతంగా మీ పూర్తి సహకారం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. నా మెయిన్ ప్రయారిటీ వచ్చేసి తుని డెవలప్మెంట్, రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ఈ మూడు మెయిన్ ప్రధాన సమస్యలు తునిలో. ఆ మూడింటి మీదనే పర్సనల్ ఎజెండా కాకుండా తుని ఎజెండాగా భావించి తప్పకుండా మీరందరూ నాకు సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.